ఈరోజు ఒక అతి ముఖ్యమైన విషయం మీద మాట్లాడుకోవటం జరుగుతుంది. ఎందుకు మాట్లాడుకుంటున్నాము? ఫస్ట్ పాయింట్, మన రాజ్యాంగంలో వైజ్ఞానిక స్పృహను నిలబెట్టడానికి ప్రతి పౌరుడు కృషి చేయాలి అని అక్కడ రాసుకున్నాం. కాబట్టి బాధ్యత గల పౌరులుగా మనము ఆ వైజ్ఞానిక స్పృహ ఎక్కడైతే దెబ్బతిన్నదో దాని గురించి మనం తప్పకుండా మాట్లాడతాం. చేగువేరా ఏమంటాడంటే, అన్యాయమే చట్టమైనప్పుడు నీకు ఇంకా ఇంకో ఆప్షన్ లేదు, దాన్ని ఎదిరించటమే చేయాల్సిన పని అన్నాడు. అందువల్ల అన్యాయంగా తీర్పులు, అన్యాయంగా చట్టాలు చేస్తున్నప్పుడు దాన్ని ఎదిరించాక తప్పదు. ఆ ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో చూడండి, రైతులు ఒక సంవత్సరం నుంచి ఆ నల్ల చట్టాలని వ్యతిరేకిస్తూ చేస్తుంటే వాళ్ళని పట్టించుకునే నాథుడు లేడు. ఆవు గురించి మాకంతా తెలుసు అని కొందరు అనుకుంటారు. రిచర్డ్ ఫిలిప్ ఫైన్మెన్, నోబెల్ గ్రహీత, అమెరికన్ థియరిటికల్ ఫిజిస్ట్, ఆయన ఏం చెప్పాడంటే, నువ్వు ఒక పక్షిని చూసి అది దాన్ని అన్ని భాషలలో ఏమేమి అంటారు అని తెలుసుకుంటే నీకు ఆ పక్షి గురించి తెలిసినట్టు కాదురా బాబు. అది బాహ్యంగా ఎట్లా ఉంది, లోపల ఎట్లా ఉంది, దాని శరీర ధర్మరీత్యా ఎట్లా ఉంది, అవన్నీ అధ్యయనం చేస్తే, దానికి ఇతర జంతుజాలంతో ఉన్న సంబంధాలన్నీ అధ్యయనం చేస్తే అప్పుడు నీకు ఆ పక్షి గురించి కొంచెం తెలుసు అని అనుకుంటాము. అట్లాగే ప్రతివాడు ఆవు గురించి ఎవడికి దోస్తుంది వాడు కామెంట్ చేస్తే అది తప్పు. అందుకే ఆయన ఫైన్మెనే ఇంకో చోట ఏమంటాడంటే, నువ్వు చాలా అందంగా ఉండొచ్చు బాబు, నువ్వు చెప్పే సిద్ధాంతం కూడా చాలా బ్యూటిఫుల్గా ఉండొచ్చు, మాకేం అభ్యంతరం లేదు, కానీ అది ప్రయోగాలకు నిలబడాలి. It should match with the experiments అన్నాడు. ఎక్స్పెరిమెంట్స్ తోటి మ్యాచ్ కాకపోతే ఏమవుతుంది? It is proved as wrong. ప్రయోగాత్మకంగా నిరూపించబడకపోతే అది తప్పు అని తేలిపోతుంది.
పెద్ద పెద్ద నోబెల్ గ్రహీతలే ఈ మాటలు చెప్పారు. వాటిని మనం పాటిస్తున్నాం. సమాజంలో వైజ్ఞానిక స్పృహ ఎక్కడ దెబ్బతిన్నా కూడా మనము నిరసించక తప్పదు. ఆ వైజ్ఞానిక స్పృహను నిలబెట్టుకోక తప్పదు. ఎక్కడో ఆది మానవుడి దశలోంచి 21వ శతాబ్దంలోకి ఎట్లా వచ్చాము అంటే ఆ వైజ్ఞానిక స్పృహ అన్న దానితోటే క్రమక్రమంగా అభివృద్ధి చెందుతూ ఇక్కడి దాకా వచ్చాము. అందువల్ల ఆ కామెంట్ చేసిన వారు హైకోర్టు జడ్జా లేదా ఇంకొక కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బాధ్యతాయుతమైన మంత్రి గారా, కేవలం ప్రధానమంత్రేనా, లేకుంటే ఇంకొకరా ఇంకొకరా మనకు అనవసరం. వైజ్ఞానిక స్పృహ లేకుండా అన్యాయంగా అడ్డదిడ్డంగా మాట్లాడితే భారత పౌరులుగా మనకు నిరసించాల్సిన అవసరం ఉంది, ఖండించాల్సిన అవసరం ఉంది, సత్యమేదో తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. Science is the only way to the truth. సత్యాన్ని తెలుసుకోవాలి, అన్వేషించాలంటే సైన్స్ ఒక్కటే మార్గము. ఆధ్యాత్మికమో, సమాధిలోకి పోవటమో, కళ్ళు మూసుకొని తపస్సులు చేయటమో కాదు. వాటి వల్ల ఏ ప్రగతి సాధించబడలేదు. ముందు ఈ ప్రాథమికంగా ఈ 3-4 విషయాలు మనం గ్రహించుకోవాలి. ఇంకొకటి చాలా మందికి బహుశా తెలిసి ఉండదు, నేను 1-2 నిమిషాలు ఆ ఆవు గురించే చెప్తా. ఆవు అనేది ఈ మనువాదులకు ఎట్లా దొరికింది? వీళ్ళ స్వంత ఆలోచన కాదండి ఇది. వీళ్ళు ఒక దగ్గర నుంచి తీసుకున్నారు. నేను రాసేది ఫాలో అయిన వాళ్ళకు తెలుస్తుంది. ఈజిప్ట్ సంస్కృతిలో నుంచి ఆ మూలాల్లో నుంచి డెవలప్ చేసుకొని హిందూ దేవుళ్ళని ఎట్లా ఏర్పరచుకున్నారు అనేది కొంత రాశాను, ఇంకొంత రాయాల్సింది ఉంది. అదే అన్వేషణలో ఆ కొంచెం రీసెర్చ్ చేస్తూ చేస్తూ ఉంటే నాకు స్కాండినేవియన్ కల్చర్లో ఒక అత్యున్నతమైన స్థానంలో కూర్చోబెట్టిన ఒక దేవుడు ఉన్నాడు వాళ్లకు. అదెవరు, దాని పేరు ఏమిటి అంటే అదుమల. అదుమల అనేది ఒక ఇంకా అల్టిమేట్ గాడ్ అనమాట. దాన్ని మించి వాళ్ళకు ఇంకో దేవుడు లేడు. దేవుడు అంటేనే ఒక భావన అనుకోండి. ఆ భావనలోనే అన్ని స్టేజ్లు ఉంటాయి, వాడి కింద వీడు, వీడి కింద వీడు అనే. ఈ అత్యున్నతమైన స్థానం ఆ అడుమల అనే ఒక దేవుడికి ఇచ్చాడు. అతను ఎవరు అంటే is a cosmic cow. ఆ కాస్మిక్ cow నుంచి తర్వాత తర్వాత తరాల్లో థోర్ అనే ఒక యోధుడు వచ్చాడు.
వాడి తర్వాత తరంలో లోకి అనే ఇంకో దేవుడు వచ్చాడు. వీళ్ళందరూ యోధులు, దేవుళ్ళు. వాళ్లకు ఒక కాస్మిక్ cow నుంచి ఈ మనుషులు ఎట్లా పుట్టారు అని మీరు దయచేసి అడగొద్దు. మతంలో అవి జరుగుతాయి, మనకు సైన్స్ ప్రకారం జరగవు, కానీ మతాలలో దేవుళ్ళల్లో అవి జరుగుతాయి. మనము అందుకే వాటిని కల్పిత పాత్రలు అంటాము. మనం కల్పిత పాత్రలు అంటే కొందరికి మనోభావాలు దెబ్బతింటుంటాయి, దానికి మనం ఏమి చేయలేము. అయితే నేను చెప్పేది ఏమిటంటే, స్కాండినేవియన్ రీజన్ అంటే ఆ బ్యాట్లిక్, మీరు ప్రపంచ పటంలో కనుక ఆ బ్యాట్లిక్ సి అని ఉంటది. దానికి ఉత్తరాన అంటే ఉత్తర యూరోప్ లో ఆ కొన్ని దేశాలు ఉన్నాయి, స్వీడన్, నార్వే, డెన్మార్క్, ఐస్లాండ్, కొన్ని దేశాలు ఉన్నాయి. ఆ ఏరియాను మొత్తం స్కాండినేవియన్ రీజన్ అంటారు. ఆ స్కాండినేవియన్ రీజన్ లో ఉన్న ఒక అభిప్రాయం ఏంటి అంటే, ultimate god is Audumla, who is a cosmic cow. ఇంకొకటి కూడా చెప్తాను, వాళ్ళకు ఒక అభిప్రాయం ఏముంది అంటే, ఈ ప్రపంచం నాశనం అయిపోతుంది, మళ్ళీ కొత్తగా ఉద్భవిస్తుంది అనే ఒక అభిప్రాయము కొన్ని కొన్ని మతాలలో ఉంది. మనకి ఇక్కడ భారతదేశంలో కూడా కొన్ని మతాలలో ఉంది, ఎప్పుడో ప్రళయం వస్తుంది అని. ఆ ప్రళయాన్ని వాళ్ళు ఏమన్నారంటే Ragnarok will appear and the entire world will be smashed, కొత్త జనరేషన్స్ కొత్తగా మళ్ళీ వస్తాయి అని ఒక భావం ఉంది. ఆ భావం మనకి ఇండియాలో కూడా అక్కడి నుంచి తెచ్చుకున్నారో ఏమో నాకు తెలియదు, ఇంకా లోతుగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. నేను ఎందుకు చెప్పానంటే, ఈ దేవుళ్ళన్నీ ఈజిప్ట్ సంస్కృతిలోంచి తెచ్చుకున్నవే, ప్రతి దానికి అక్కడికి లింకులు ఉన్నాయి. ఇప్పుడు ఈ cow అనేది కూడా, కాస్మిక్ cow అనేది వాళ్ళు అడుమల అనేది ఏదైతే ఉందో స్కాండినేవియన్ ఫిలాసఫీలో, అందులో నుంచి దీనికి మనకు పోలికలు కనిపిస్తున్నాయి. అందులోంచి తీసుకున్నారా లేదా ఇంకా లోతుగా అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. కానీ మన వాళ్ళకి ఇది మెదడులో పుట్టిన ఆలోచన ఏమీ కాదు. There are certain things which are there in the world. Parallel గా అనేక దేశాల్లో, అనేక సంస్కృతుల్లో, కల్చర్లో జరుగుతూ ఉన్నాయి. ఈ కాంట్రడిక్షన్స్ ఎప్పుడూ ఉంటాయి. ఎందుకంటే నేను ఇంతదాకా చెప్పిన ఈ స్కాండినేవియన్ గాడ్స్ మీద మార్వెల్ యూనివర్స్ అనే ఒక ఫిల్మ్ కంపెనీ హాలీవుడ్ పిక్చర్స్ చేసింది, చాలా పిక్చర్స్ చేసింది. అందులో ఈ థోరు, లోకి, ఈ అదుమల అనే క్యారెక్టర్స్ అందులో ఉన్నాయి. ఇంకా చాలా క్యారెక్టర్స్ ఉన్నాయి, హండ్రెడ్స్ ఉన్నాయి, అవన్నీ మనకు ఇప్పుడు సంబంధం లేదు. అయితే నేను ఈ ఆవు అనేది కూడా ఇక్కడ ఒరిజినల్ గా పుట్టింది కాదు అని చెప్పడానికి ఈ విషయాలు చెప్పాను. ఇప్పుడున్న ప్రభుత్వం ఏం చేస్తుందంటే cow సైన్స్ ను డెవలప్ చేయాలి అని ఒక నిర్ణయానికి తీసుకున్నారు. cow సైన్స్ ఎందుకంటే వాళ్ళు దాన్ని ఒక పవిత్రమైన ఉన్నతమైన స్థానంలో దాన్ని కూర్చోబెట్టారు. It's okay. నా పాయింట్ ఏంటంటే cow is female, మీరు దాన్ని పూజిస్తున్నారు. మరి ఆగ్స్ ఎద్దు అనేది కూడా దాని అదే కదా, ఎద్దు లేకుంటే అది సంతానోత్పత్తి జరగదు కదా. మరి ఎద్దును తండ్రిలాగా భావిస్తారా? ఇప్పుడు అది తల్లిలాగా భావిస్తున్నారు, ఆవు మా తల్లి అన్నారు, మరి ఎద్దును కూడా మా తండ్రి అని ఎందుకు అనట్లేదు? సో ఇట్లాంటి కాంట్రడిక్షన్స్, ప్రశ్నలు చాలా ఉన్నాయి. అయితే ఈ cow సైన్స్ ను డెవలప్ చేయాలనుకున్నప్పుడు వీళ్ళు ఏం చేశారు, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ అన్ని యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్కు ఒక సర్క్యులర్ ఇచ్చింది. ఏమిటి అంటే 25th ఫిబ్రవరి, మొన్న పోయిన ఫిబ్రవరి 2021లో ఒక రాష్ట్రీయ కామధేను ఆయోగ్ ఒక పరీక్ష నిర్వహిస్తుంది. ఆ పరీక్షను పాఠశాల విద్యార్థులు, కళాశాల విద్యార్థులు అందరూ రాయాలి. దాంట్లో ఆవుకు సంబంధించిన అన్ని ప్రశ్నలు ఉంటాయి. అంటే ఆవుకు సంబంధించిన ఇతర రంగాలు, ఆవు వ్యవసాయము, లేదు ఆవు పర్యావరణము, ఆవు ఆధ్యాత్మికత, ఆవు కుటుంబ జీవనము, ఇట్లా ఆవు చుట్టూ అనేక ఏవైతే ఉన్నాయో వాటన్నిటి మీద ప్రశ్నలు ఉంటాయి. పిల్లల్ని అట్లా తయారు చేయండి, మేము దాని మీద పరీక్ష పెడుతున్నాము, ఎందుకు అంటే భవిష్యత్తులో ఆవు మీద పరిశోధనలు చేయించాలని మేము నిర్ణయించుకున్నాము అని ఆ సర్క్యులర్ యొక్క సారాంశం. అయితే కోవిడ్ ఉధృతంగా ఉంది ఆ సమయంలో కాబట్టి ఆ ఉధృతి కోవిడ్ దాంట్లో వాళ్ళు ఆ పరీక్ష నిర్వహించలేకపోయారు. సరే, అది పక్కకు పెడదాం. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఎలాగైనా ఒక అజ్ఞానాన్ని జ్ఞానంగా మార్చి చెప్పుదాము. ఎట్లాగో అబద్ధాల్ని నిజాలుగా మార్చి చెబుతున్నారు కదా, అట్లాగే అందులో ఇది ఒక వెపన్, ఆవు కూడా ఒక వెపన్ అన్నమాట వాళ్ళకు. అమాయకుల్ని మెదళ్ళు తినేసి వాళ్ళను లోపరుచుకోవటానికి. కానీ అమాయకులు అంత ఏం లేరు, ప్రజలు ఆలోచిస్తున్నారు, ప్రతిదీ పరిశీలిస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు. అందువల్ల సరే, కొన్ని కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు బలం పుంజుకుంటే పుంజుకుంటారు, కానీ అల్టిమేట్గా ఈ ప్రపంచం, ఈ దేశం వైజ్ఞానిక ప్రగతి వైపే పోతుంది, అందులో సందేహం లేదు. ఆవుకు మూపురం ఉంటుంది కదా, ఆ మూపురంలో బంగారం ఉంటుంది అన్నాడు ఆయన, దిలీప్ ఘోష్ అని పశ్చిమ బెంగాల్ బీజేపీ అధ్యక్షుడు. ఆ మూపురంలో బంగారు ధని ఉంటదట, ధనులు సిరలు ఉంటాయి కదా, వెయిన్స్ అండ్ ఆర్టరీ, అవి ఆ మూపురంలో ఉంటాయి, అందువల్ల అది అందులో బంగారం ఉంటుంది అని చెప్తాడు. తర్వాత ఆవు పాలు పచ్చగా ఉంటాయి, మనందరికీ తెలుసు. ఈ ఆవు పాలు పచ్చగా ఎందుకు ఉంటాయి? ఇక్కడ తమాషా జరిగింది. ఈ ఆవు మూపురంలో బంగారం ఉంటుందని ఆయన చెప్పగానే రైతులందరూ వాళ్ళ ఆవులను తోలుకొని బ్యాంకుల ముందు, ఫైనాన్స్ కంపెనీల ముందు క్యూలు కట్టారు. ఎందుకంటే ఈ ఆవులలో బంగారం ఉందన్నారు కదా, వీటిని పెట్టుకొని మాకు గోల్డ్ లోన్ ఇప్పించండి అని. ఇంత హాస్యాస్పదంగా వాళ్ళ ప్రకటనలు ఉన్నాయి, అది మనం గమనించుకోవాలి. తర్వాత పాలు, ఆవు పాలు పచ్చగా ఎందుకు ఉంటున్నాయి అనే దానికి వాళ్ళ కనీస పరిజ్ఞానం లేదు. బీటా కెరాటిన్ అనే ఒక పిగ్మెంట్ అందులో ఉండటం వల్ల తెల్లగా ఉండకుండా పసుపచ్చగా ఉంటాయి అన్న జ్ఞానం సంపాదించుకోలేకపోయారు. ఏం చెప్తారు? ఆవు పాలల్లో బంగారం ఉంది అని చెప్తారు. బంగారం ఉంటే అవి పచ్చగా ఉన్నాయి.